ఓం నమ శివాయ. శ్రీ గణేశాయ నమః. ఈరోజు శ్రీ శివపురాణ మాహాత్మ్యము గురించి పారాయణ చేసుకోబోతున్నాము. ముందుగా శ్లోకం. భవాబ్దిమగ్నం దీనం మాం సముద్ధర భవార్ణవాత్ కర్మగ్రాహగృహీతాంగం దాసోహం తవ శంకరా. శౌనక మహర్షి సాధనా విషయమును గూర్చి ప్రశ్నించగా సూత మహర్షి ఆయనకు శివపురాణము యొక్క గొప్ప మహిమను వినిపించుట. శ్రీ శౌనకులు అడిగిరి, సూత మహర్షి, మీరు గొప్ప జ్ఞానులు, సకల సిద్ధాంతములను ఎరిగినవారు. ప్రభు, పురాణ కథల సారతత్వ వైశిష్ట్యమును నాకు వివరింపుడు. జ్ఞాన వైరాగ్యములతో కూడి భక్తిచే పొందబడు వివేకము ఎట్లు వృద్ధియగును? సత్పురుషులు తమ కామక్రోధాది మానసిక వికారములను ఎట్లు నిగ్రహించెదరు? భయంకరమైన ఈ కలికాలమునందు జీవులు ఆసుర స్వభావమును కలిగియున్నారు. ఈ జీవ సముదాయమును శుద్ధమునరించుటకు శ్రేష్టమైన ఉపాయమేది? శుభకరమైన వస్తువులలో పరమోత్కృష్టము, మంగళకరము, పవిత్రమునరించునది ఏది? అట్టి ఉపాయములలో సర్వోత్తమమైన ఏదైనా శాశ్వత సాధనము తెలపండి. స్వామి, ఆ సాధన ఎట్లుండవలెననగా దానిని అనుష్ఠించుట చేత శీఘ్రముగా అంతఃకరణము అత్యంత పరిశుద్ధము కావలెను. నిర్మల చిత్తము గల పురుషునకు శాశ్వత శివప్రాప్తి కలుగవలెను. శ్రీ సూత మహర్షి పలికెను, శౌనక మహాముని, పురాణ కథ వినవలైనను తీవ్రమగు శ్రద్ధయును కోరికయును నీకు కలదు. అందువలన నీవు మిక్కిలి ధన్యుడవు. కనుక నేను విశుద్ధమైన మనసుతో ఆలోచించి మిగుల ఉత్తమమైన శాస్త్రమును వర్ణించెదను. అది సకల శాస్త్రముల సిద్ధాంతములతో సంపన్నమైనది. భక్తి మొదలగు వాటిని పెంపొందించునట్టిది. దేవదేవుడగు శివుని సంతోషపరచుదానిని నీకు తెలిపెదను. చెవులకు ఆనందమును కలిగించు దానిని, అమృత స్వరూపమును, దివ్యమైన దానిని వినుము. మునీంద్ర, శివపురాణము మిగుల శ్రేయస్కరమైనది. పూర్వము పరమశివుడే దానిని ప్రవచించెను. ఇది కాలసర్పము నుండి ప్రాప్తముగు గొప్ప దుఃఖమును నశింపచేయు ఉత్తమ సాధనము. గురుదేవులగు వ్యాసమహర్షి సనత్కుమారుని చేత ఉపదేశమును పొంది మిగుల ఆదరముతో సంక్షిప్తముగా ఈ పురాణమును ప్రతిపాదించెను. దీని వలన కలియుగమునందు మానవులకు పరమహితము లభించునను ఉద్దేశ్యముతో ఈ పురాణము రచించబడినది. ఈ శివపురాణము మిగుల ఉత్తమ శాస్త్రము. ఇది ఈ భూమండలమున దేవదేవుడగు శివుని వాన్మయ స్వరూపముని తలంచి అన్ని విధములా దీనిని సేవించవలెను.
దీని పఠన శ్రవణములు సకల సాధనల ఫలితమును చేకూర్చును. దీని వలన శివభక్తిని పొంది మానవులు మహోన్నత స్థితికి చేరుదురు. అట్టి మనుష్యుడు శీఘ్రముగానే శివపదమును పొందును. కనుక మానవులు సకల ప్రయత్నములతో ఈ పురాణమును చదువను అభిష అభిలషింతురు. దీనిని అధ్యయనము చేయుటయే ఇష్టమైన సాధనమని వారు తలపోసెదరు. దీనిని భక్తి శ్రద్ధలతో వినుట వలన కూడా సకల మనోవాంఛలు ఫలించును. భగవంతుడైన పరమశివుని ఈ పురాణమును వినుట వలన సకల పాపములు తొలగిపోవును. ఈ జీవితమునందే మహోన్నతమైన భోగములన్నీ అనుభవించి చివరకు శివలోకమును చేరుదురు. ఈ శివపురాణ గ్రంథమునందు ఇరవై నాలుగు వేల శ్లోకములు కలవు. ఇది ఏడు సంహితలతో కూడి ఉన్నది. మానవుడు భక్తి జ్ఞాన వైరాగ్యముల చేత సంపన్నుడై మిక్కిలి గౌరవముతో దీనిని శ్రవణము చేయవలెను. ఏడు సంహితలు కల ఈ శివపురాణము దివ్యమైనది. పరబ్రహ్మ పరమాత్మతో సమానమై విరాజిల్లుచున్నది కనుక పరమోన్నత స్థితిని ప్రసాదించును. నిరంతరము ఈ శివపురాణమును అనుసంధానపూర్వకముగా భజించువాడు, నిత్యము భక్తి శ్రద్ధలతో పఠించువాడు పుణ్యాత్ముడగును. దీనిలో సందేహము లేదు. పవిత్రమైన బుద్ధి గల మానవుడు భక్తితో అంత్యకాలమునందు ఈ పురాణమును వినినచో అట్టి వాని ఎడల భగవంతుడగు పరమేశ్వరుడు మిగుల ప్రసన్నుడై తన ధామమును ప్రసాదించును. ప్రతిదినము ఈ శివపురాణమును పూజించువాడు ఈ ప్రపంచమున సకల భోగములను అనుభవించి చివరకు శివ సాన్నిధ్యమును పొందును. అలసత్వమును వీడి ప్రతినిత్యము పట్టువస్త్రములను ధరించి శివపురాణమును సత్కరించువాడు ఎల్లవేళలా సుఖముగా నుండును. ఈ శివపురాణము స్వచ్ఛమైనది, పరమాత్ముడగు శివుని సర్వస్వము. ఇహపరలోకములందు సుఖమును కోరువాడు మిగుల ఆదరముతో ప్రయత్నపూర్వకముగా దీనిని సేవించవలెను. స్వచ్ఛము సర్వోత్కృష్టమగు శివపురాణము అర్థ ధర్మ కామ మోక్షములను నాలుగు పురుషార్థములను ప్రసాదించును. కనుక భక్తి శ్రద్ధలతో నిరంతరము దీనిని శ్రవణము పఠనము చేయవలెను. సశేషము. ఓం నమః శివాయ.